Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
ఈరోజు మీ ముందుకి ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఇది గన్నవరంలోని బుద్ధవరం రోడ్లో మండల ఆఫీస్కి దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. ఇంకా ఇది చూసుకుంటే కనుక మనకి వెస్ట్ ఫేసింగ్ బిట్ అండి ఇది. దీని టోటల్ ఏరియా చూసుకున్నట్లయితే కనుక 6 సెంట్లుగా ఉందండి. చూడండి, హౌసెస్ కూడా నియర్గా ఉంది. ఇంకా ఫైనల్గా దీని కాస్ట్ చూసుకుంటే కనుక సెంటు 8 లక్షల కింద చెప్తున్నారండి. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ లేదు ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.